సూపర్ లుక్తో వచ్చింది saree అనేది. మనం కట్టుకుంటే కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, షైనీగా ఉంది డబల్ టోన్ ఫ్యాబ్రిక్తో. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇక్కడ టర్నింగ్ బార్డర్ ఇచ్చారండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera Fashions వారి షాప్ ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు ఇక్కడ bridal look Kanchipuram fancy saris కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. అజ్మరా ఫ్యాషన్స్లో మీకు తెలిసినట్లయితే 45 రూపీస్ నుంచి శారీస్ అనేది స్టార్ట్ అవుతాయి. 99 రూపీస్లో కేటలాగ్, లైక్ మనకి నార్మల్ ప్రింటెడ్ శారీస్ కానీ, దాని తర్వాత వచ్చేసి కేటలాగ్ ప్రింటెడ్ శారీస్ ఉంటాయండి. Work saris, Banaras saris, brasso saris, cotton saris, high work, low work saris, heavy bridal saris, normal bridal saris, పట్టు ఇమిటేషన్ శారీస్ అనేసి ఇక్కడ బోల్డ్ వెరైటీస్ ఆఫ్ శారీసే కాకుండా kids wear, men's wear, sari petticoats, మీకు టవల్స్, బనియన్స్, అన్ని రకాల క్లాతింగ్స్ ఉంటాయండి. సో అన్ని రకాల క్లాతింగ్స్ ఒకే దగ్గర నుంచి మీరు కొనుక్కోవచ్చు. బిల్ కూడా చాలా తక్కువే ఉంటుంది. నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనకి కంచి saree స్టైల్ ఉంటుంది. ఇది ఫ్యాన్సీలో వస్తుందన్నమాట. కంచి శారీస్ అంటే మనకి ఎలా ఉంటాయో కొంచెం లుక్ అనేది ఆ విధంగా వస్తుంది. కొంచెం ఫ్యాన్సీ టచ్ అనేది ఇస్తారండి. ఈ విధంగా మీకు మనకి కొంచెం హెవీ వర్క్ అనేది వచ్చేసింది శారీకి. మీరు చూసినట్లయితే క్లోజర్ లుక్లో మొత్తం కూడా మల్టీ కలర్ saree అండి. శారీకి వచ్చేసి ఈ విధంగా బాక్స్ వీవింగ్ అనేది వచ్చింది త్రూ అవుట్ the saree. రెండు వైపులా బార్డర్స్ మీకు చాలా ట్రెడిషనల్గా ఈ ఇంచెస్లో ఇచ్చేసారు. రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇచ్చారండి. త్రూ అవుట్ the saree మనకి ఈ విధంగానే వర్క్ అనేది వస్తుంది. సో పళ్ళు పార్ట్ మీరు చూడొచ్చు, పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. దీంట్లో మీకు మంచి కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ ఇలా వస్తుందండి saree అనేది. దీంట్లో కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సో ఈ విధంగా అనమాట. ఈ విధంగా టోటల్ మీకు 6 కలర్స్ ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. ప్రైజెస్ అనేది వీడియో చెప్పట్లేదు, ఎందుకంటే ఇది ఎవరైతే సేల్ చేసుకుంటారో ఇంట్లో కానీ షాప్ కానీ పెట్టి సేల్ చేసుకునే వారికి సంబంధించిన వీడియో కాబట్టి ఇక్కడ ప్రైజెస్ అనేది మీకు ఇవ్వట్లేదు. సో ప్రైజెస్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో మీరు షాప్ యొక్క సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేసినట్లయితే ఈ కలెక్షన్స్ మీ రేంజ్ చెప్పేశారంటే ఆ రేంజ్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా మీకు మీ ఫోన్కి పంపించేస్తారు. ఫోన్లో చూసుకొని ప్రైజెస్ అన్నీ వీడియో కాల్లో చూసుకొని కూడా మీరు ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ saree చూద్దామండి. ఇలా ఇదైతే చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది saree అనేది. ఈ విధంగా వచ్చేస్తుందండి. సూపర్ లుక్తో వచ్చింది. saree కూడా మనకి కట్టుకుంటే చాలా అందంగా వచ్చిందండి. పళ్ళు కానీ saree కానీ చాలా బాగుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. మంచి పట్టు saree కట్టుకున్న ఫీల్ అయితే ఉంటుంది మీరు కట్టుకుంటే కూడా శారీని. ఇందులో కూడా మంచి కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. కొన్ని కలర్స్ చూడొచ్చు ఇక్కడ. ఈ విధంగా క్యాటలాగ్స్ మీకు ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి క్యాటలాగ్ అనేది వచ్చేస్తుంది. టోటల్ మీకు ఇక్కడ 5 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. సో ప్రైజెస్ అనేది మీకు సేల్స్ పర్సన్ చెప్తారని చెప్పాను కదా. మినిమం బిల్ అనేది మీకు అట్లీస్ట్ ఒక 15,000 to 20,000 అనేది బిల్ చేసుకోవాలి. ఒక 50 kgs పార్సల్ని మీరు తెప్పించుకునేదానికి ఉన్నంత సరుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్లో వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తారు. With in India at least 7 డేస్లో మీకు, అంటే మ్యాక్సిమం 7 డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అయిపోతుంది. ఇంకొక బ్యూటిఫుల్ saree మనకి ఇది Kanjivaram పట్టు saree లాగే ఉందండి లుక్ అయితే చూడడానికి. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి మనకి హెవీ బ్రైడల్ శారీస్ ఉంటాయి కదా, దానికి ఇమిటేషన్లో వచ్చిన saree అని చెప్పొచ్చు. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్కి దానికి యూస్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. సో ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకి వెడ్డింగ్ సీజన్లో కానీ పండగ సీజన్లో కానీ బాగా సేల్ అవుతూ ఉంటుందండి. సూపర్ కలర్ అండ్ డిజైన్ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఇంకొక saree కూడా చూద్దాము. మీరు షాప్ని విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. షాప్కి విజిట్ చేయలేని వాళ్ళు ఇంట్లోనే కూర్చొని వీడియో కాల్లో చూసుకొని కూడా మీరు బై చేసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేస్తే ఎలా అయితే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్కి వెళ్ళి చూపిస్తారో వీడియో కాల్లో అయినా సేమ్ థింగ్ అనేది ఉంటుందండి. సో ఇది ఒకటి మనకి ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ చాలా షైనీగా ఉంది, డబల్ టోన్ ఫ్యాబ్రిక్తో. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇక్కడ టర్నింగ్ బార్డర్ ఇచ్చారండి. రెండు ఇక్కడ కింద వైపున మనకి టర్నింగ్ బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా చూడొచ్చు, రిచ్ లుక్తో ఉందన్నమాట పళ్ళు అనేది. సో ఇది ఒక బ్యూటిఫుల్ saree అండి. సో దీంట్లో ఉన్న కలర్స్ చూద్దాము, క్యాటలాగ్స్ అనమాట. ఈ విధంగా మీకు డిఫరెంట్ కలర్స్ అనేది ఉంటుంది. ఏదైనా కూడా అజ్మేరా ఫ్యాషన్లో ఈ విధంగా set to set, bag to bag తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సింగిల్ సింగిల్ అయితే ఉండదండి. సో నెక్స్ట్ అయితే మనం తలంబ్రాల saree అంటాం కదా, సో తలంబ్రాల saree లాగా ఇదైతే చాలా రిచ్ లుక్తో వచ్చింది. ఈ విధంగా సేమ్ అండి, మనకి మంచి పట్టు saree ఒక 20,000 పెట్టి కొనుక్కుంటే ఎలా అయితే లుక్ ఉంటుందో దానిలాగే ఉందన్నమాట. So beautiful colour combination, colour ఇది కూడా బాగుంది. మనకి ఒక మంచి పోచంపల్లి స్టైల్ వీవింగ్ కనిపిస్తుంది అనమాట. బార్డర్ అంతా కూడా ఇక్కడ పళ్ళు పాటలో throughout the saree look wise super ఉంది. ఏ కలర్ వాళ్ళకైనా భలే ఉంటుందండి. ఈవెన్ వెడ్డింగ్ గెస్ట్గా కట్టుకోవడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. సో ఇందులో కూడా మీకు చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ నేను వీడియోలో మీకు కొన్ని శాంపిల్ పీసెస్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే ఇలాంటివి థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. మనకి శారీలోనే 15+ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అజ్మేరా ఫ్యాషన్లో చాలా పెద్ద షాప్ మీకు ఇది మ్యానుఫ్యాక్చరర్ షాప్. సో ఇక్కడ నుంచి మీరు కలెక్షన్ అనేది మీ కస్టమర్స్కి తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని చూపించవచ్చు. ఇది ఇంకొక బ్యూటిఫుల్ saree అండి. సో మనకి ఇక్కడ మల్టీ కలర్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. 2 టోన్ ఫ్యాబ్రిక్, మ్యాంగో డిజైన్ వచ్చేసింది. బార్డర్లో వచ్చేసి మనకి స్టోన్స్ అనేది పెట్టున్నారు. త్రూ అవుట్ the పళ్ళు పార్ట్ కూడా మీకు మొత్తం స్టోన్స్ అనేది ఉన్నాయి చూడొచ్చు. saree ఓవరాల్గా బ్యూటిఫుల్ లుక్తో వచ్చిందండి. సో ఇవన్నీ జస్ట్ మీకు శాంపిల్గా నేను ఇక్కడ కొన్ని కలెక్షన్స్ని చూపించాను. మీరు షాప్ని విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో షాప్ని ఒకసారి విజిట్ చేసి చూడండి. కుదరని వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్లో మీకు కావాల్సిన లాంగ్వేజ్, ఇక్కడ అజ్మేరా ఫ్యాషన్లో అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు సేల్స్ పర్సన్స్. మీకు ఏ లాంగ్వేజ్లో కంఫర్టబుల్ అయితే ఆ లాంగ్వేజ్లో మీరు మాట్లాడుకొని డీటెయిల్స్ అన్నీ తీసుకొని హ్యాపీగా బిల్లింగ్ చేయించుకొని సరుకుని ట్రాన్స్పోర్ట్లో ఇన్సూరెన్స్ చేసిన ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ ఉంటాయండి. Happy shopping and all the best అండి. నమస్తే.